హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? ఈవిడేంటి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఏపుతూ వీడియో పెట్టింది అని అనుకుంటున్నారా? ఇదైతే చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చికెన్ కర్రీలో స్పెషల్ అయితే ఉందండి. ఇంకా స్పెషల్ ఏంటంటారా? ఈ వీడియో అయితే నిన్న ఈవినింగ్దండి. నిన్న సండే ఈవినింగ్ వీడియో నేను అప్లోడ్ చేయటం అయితే లేట్ అయింది. నిన్న ఈవినింగ్ అయితే కుదరలేదు, అందుకని ఇప్పుడు ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నానండి. ఇక ఈ కర్రీలో స్పెషల్ ఏంటంటే, నిన్న ఈవినింగ్ మా వారి ఇంటికి వస్తుండగా నిడదవోలు పక్కనే సింగవరం ఉంది కదండి, అక్కడైతే బొంతకోడి కాల్చి వాటాలు వేసుకుంటున్నారట. ఇంకా మా వారు అందులో ఒక వాటా అయితే తీసుకొచ్చారండి. ఇంకా ఎలా వండాలి, ఎప్పుడు వండలేదు అని అయితే అనుకున్నాను. కానీ మామూలు చికెన్ కర్రీ వండినట్టే వండాలంటండి. కాకపోతే వాటర్ ఎక్కువేసి ఎక్కువసేపు ఉడికించాలంట. ఇంకా నేనైతే చికెన్ కర్రీ అలాగే ప్రిపేర్ చేశానండి. వాటర్ ఎక్కువేసి ఎక్కువసేపు ఉడికించాను. ఇక చివర్లో కొత్తిమీర వేసి గార్నిష్ చేశానండి. ఇక చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఇంకోటి ఏంటంటే, మా పాప అయితే నాలుగు రోజుల క్రితం అయితే అమ్మ రాగి సంగటి చికెన్ కర్రీ చేయమని అడిగిందండి. అలాగేనమ్మ సండే చేస్తానన్నాను. ఇక నిన్న సండే కాబట్టి నిన్న అయితే నేను ప్రిపేర్ చేశానండి. రాగి సంగట్లు అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిదండి. చాలా హెల్తీ రెసిపీ ఇది. బోన్స్ అయితే స్ట్రాంగ్ అవుతాయండి. ఆకలి పుట్టని వాళ్ళకు కూడా ఈ రాగి పిండితో చేసే ఏ రెసిపీ అయినా సరే ఆకలి పుడుతుందండి. ఇందులో ఐరన్ అయితే చాలా ఫుల్గా ఉంది అని అంటూ ఉంటారు. ఇంకా చాలా విటమిన్స్ అయితే ఇందులో ఉన్నాయండి. పిల్లలకి పాలిచ్చే తల్లులు కూడా చాలా మంచిదండి. ఇది ఆరోగ్యానికి మంచిది, వాళ్ళు కూడా తినొచ్చు. ఇది చాలా చాలా మంచిదండి. నేనైతే వారానికి రెండు సార్లు అయినా సరే ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తినాలి అని నేనైతే చెప్తానండి. ఇంకా నేను వీలైనప్పుడల్లా మా ఇంట్లో ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చికెన్ కర్రీతో కానీ మటన్ కర్రీతో కానీ నేను చేస్తూ ఉంటానండి. ఇంకా మా ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. ఇక నిన్నైతే బొంతకోడి కర్రీతో అయితే ఇంకా ఈ రాగి సంగటి చాలా టేస్ట్ ఉందండి. ఫస్ట్ టైం తింటున్నాం కదా, ఎలా ఉంటుందో కర్రీ అనుకున్నాను. కానీ కర్రీ అయితే చాలా టేస్ట్ ఉందండి. బొంతకోడి కర్రీ తింటాం ఫస్ట్ టైము, చాలా టేస్ట్ ఉంది. ఇంకా నేను రాగి సంగట్లు అయితే నెయ్యి అయితే వేస్తానండి. నెయ్యి వేయటం వల్ల ఈ రాగి సంగటి మరింత టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో వీలైనప్పుడల్లా ఇలా ట్రై చేస్తూ ఉండండి. ఇంకా కొంతమందికి అయితే నాన్ వెజ్ అయితే ఇష్టం ఉండదండి, కొంతమంది అయితే తినరు. అలాంటి వాళ్ళైతే వేరుశనగ గుళ్ళు చట్నీతో కానీ, లేకపోతే పులుసులు చేసుకుంటాం కదండి కర్రీసు, ఆ పులుసులతో అయినా సరే చాలా టేస్ట్ ఉంటుందండి. వాటితో కూడా చాలా బాగుంటుంది. ఇక మా ఈ రాగి సంగటి బొంతకోడి కర్రీ అయితే చాలా టేస్ట్ ఉందండి. ఈ నెయ్యి వేయటం వల్ల రాగి సంగటి రాగి సంగటి అయితే మరింత టేస్ట్ వచ్చింది, చాలా బాగుందండి.
ఇంకా మా వారికి, మా పాపకి, మా అబ్బాయికి పెట్టి నేను కూడా తిన్నాను. అందులోనూ వాతావరణం కూడా చాలా కూల్ కూల్గా అయితే ఉంది కదండి. ఇంకా ఈ చల్లని వాతావరణంలో చక్కగా వేడి వేడిగా రాగి సంగటి, ఈ బొంతకోడి కర్రీ వేసుకుని తింటే చాలా బాగుందండి, చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేస్తూ ఉండండి. నాన్ వెజ్ తినని వాళ్ళు మామూలుగా ఇంట్లో రోటి పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటాం కదండి. రోటి పచ్చళ్ళతో కూడా ఈ రాగి సంగటి అయితే చాలా బాగుంటుందండి. ఈ చికెన్ కర్రీ అయితే రాగి సంగటిలోకి కొంచెం ఎక్కువ గ్రేవీ వచ్చేలా అయితే వండుకోవాలండి. అలా అయితే రాగి సంగటిలోకి చాలా టేస్ట్ ఉంటుందండి. నేనైతే చికెన్ కర్రీ ఎక్కువ గ్రేవీ వచ్చేలా వండాను. ఇంకా రాగి సంగటిలోకి అయితే చాలా టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. మా ఇంట్లో అందరం కూడా చక్కగా తిన్నాం, బాగా నచ్చింది. ఇక నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.